ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గం తాళ్లపల్లి గ్రామంలో ఉన్నాము. తాళ్లపల్లి గ్రామంలో ycp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి, అలాగే ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, వీటి గురించి గ్రామ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు మన ఊర్లో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి ఏంటి?
తొంభై ఐదు నుంచి రెండు వేల ఆరు దాకా సర్పంచ్గా చేశా. అప్పుడు నిధులు కొరతగా ఉండేది. ఇప్పుడు అప్పుడు తొంభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కూడా తాళ్లపల్లి గ్రామం నుంచి, తాళ్లపల్లి గ్రామే కాదు రాష్ట్ర వ్యాప్తం కూడా మనం ఏదైనా ఒక సర్టిఫికేట్ కావాలంటే మాచర్ల పోవాలా, ఎంపీడీ ఆఫీసుకు పోవాలా, ఎంఆర్ ఆఫీసుకు పోవాలా. కానీ ఈ ఆఫీసులకు పోతే సమయానుకూలంగా వాళ్ళు ఉండొచ్చు, ఏదైనా మీటింగ్ అని బయటికి పోవచ్చు. వాళ్ళు ఏమంటారంటే ఈ వీళ్ళు పని మానుకొని మాచర్ల పోవాలి. పోతే ఆ రోజు పని కాదు, మరుసటి రమ్మంటే మరుసటి రమ్మంటే నీళ్లు కట్టుకుంటానికో లేకుంటే చేను పత్తి తీసుకుంటానికో పిచ్చి కొనుక్కుంటానికో పోయేవాళ్ళు, రాక ఇబ్బంది పడే బాగా ఇబ్బంది పడేవాళ్ళు, శుభ్రంగా తిరిగేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఒక సచివాలయ వ్యవస్థ పెట్టారు. సచివాలయ వ్యవస్థలో ఒక లక్ష యాభై వేలు చిల్లర కాక మన సచివాలయ జాబులకి జాబులు ఇచ్చారు. ఇంతకుముందు జాబు కంటే బాబు రాని చెప్పేవాడు, ఏది పంతొమ్మిది పద్నాలుగు ఎలక్షన్లో. కానీ ఆ జా బాబు వచ్చిన తర్వాత జాబులు కాదు, వాళ్ళ బాబుకి ఇచ్చుకున్న జాబు, మనకి జాబులు రాల. కానీ జగన్ వచ్చిన తర్వాత ఒక లక్ష యాభై వేలు ముందు వీళ్ళకి ఇచ్చారు. ఎవరికి? సచివాలయం జాబులు. ఇక్కడ సచివాలయ వ్యవస్థ పెట్టి వాటిని పెట్టి అందరూ కూడా ప్రతి ఒక్క నెల తెల్లవారుజామున తలుపు కొట్టి పింఛన్లు ఇస్తారు. గత ప్రభుత్వంలో పింఛను తెచ్చుకోవాలంటే గంటల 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 గంటలు రోజు తరబడి అక్కడ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు తలుపుకొట్టి పెన్షన్ ఇస్తారు. రెండోది, రైస్ తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్క నెల పోయి అక్కడ కార్డులు పెట్టి కట్టలు కట్టల కార్డులు పెట్టి రోజు తిరిగి తిరిగి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు మన ఇంటి దగ్గరికే వచ్చి మన తలుపు కొట్టి రైస్ ఇస్తున్నారు. అదే కాకుండా కూడా గ్రామంలో జగనన్న ప్రభుత్వం వచ్చిన వెంటనే సుమారు దగ్గర దగ్గర ఒక ఎనభై తొంభై లక్షలకి సీసీ రోడ్డు, సుమారు సుమారు ఎనభై తొమ్మిది లక్షలకి సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదే కాకుండా సచివాలయం సచివాలయం కట్టించారు. ప్రతి ఒక్క సచివుడి గారికి పోతే సచివాలయంలో జాబులు ఆడికి పోయి సచివాలయంలో మనకి ఏ సచివుడు కావన్నా కానీ ఒక రెండు నిమిషాల్లో తీసుకొచ్చి ఇస్తున్నారు. రెండు నిమిషాలు ఒక ఎం అదే కాకుండా ఒక రైస్ కార్డు కానీ, అదే కాకుండా ఒక కరెంటు బిల్లు కొన్నా కానీ, ఇదే కాకుండా ఒక రైతు భరోసాలో రైతు భరోసా తాలూకులో డబ్బులు కోసం కానీ ప్రతి దానికి మాచిన భరోసా పర్లేదు. ఒక గ్రామ విలేజ్లో పెట్టారు, ఒక గ్రామ స్థాయిలో విలేజ్ కానిస్టేబుల్ పెట్టారు. మా తాళ్లపల్లిలో సుమారు సెవెంత్ మైలు తాళ్లపల్లి కలిసి ముప్పై బోర్వెల్స్ ఉన్నాయి. ముప్పై బోర్వెల్స్లో పది బోర్వెల్స్ త్రీ పేసింగ్, ఇరవై బోర్వెల్స్ సింగిల్ పేసింగ్. ప్రతి ఒక్క బోర్ కూడా కుడియడంగా మేమే దాన్ని సంచాదించి మేమే రిపేర్ చేసుకుంటూ కూడా ఒక్క రూపాయి చేయకుండా కూడా మేము దాన్ని సరఫరా చేయడం జరుగుతుంది. అది మన రామకృష్ణ గారు ఏం చెప్పారంటే, మీరు ఎవరి కాడ రూపాయి తీసుకోవద్దు, తీసుకోవద్దు అంటే మాకు కాదు రిపేర్ చేసుకుంటానికి, అది కూడా మీరే చేయించండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా చేసుకుంటూ కుడియడంగా చేసుకుంటూ వస్తున్నాం. అది
సంక్షేమ పథకాలు నవరత్నాలు ముఖ్యమంత్రి గారు బాగానే పెట్టిండు, మొత్తం ఆయన అమలు జరిపిండు కూడా. ముఖ్యమంత్రి గారు మొత్తం అమలు జరిపిండు, బాగానే చేసుకుంటూ వచ్చిండు. పింఛన్లు కూడా నే నేను రెండు వేల ఆరులో సర్పంచ్ చేసిన, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఒక సంవత్సరం మీద చేస్తున్నా. నేను వచ్చిన కాంచి వంద పింఛన్లు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా, తెలుగుదేశం మన వైసీపీ అనకుండానే మొత్తానికి మొత్తాన్ని తీసి ఇస్తూనే ఉన్నాను. నేను కూడా నేను నా చేతుల మీదనే ఇచ్చిను. కాడికి ఇప్పుడే బాగుంది. గతంలో ఈ పింఛన్లు ఎత్తుంటే నాలుగైదు రోజులు కూర్చొని ఒకరికి ముసలు మొత్తం ఐదు రోజులు పడి ఉండేది ఆడనే సచివాలయం కాడ. ఇప్పుడు అట్టుంది, తెల్లారుజామున వచ్చి కోలువేమున వచ్చి నిద్రలేపి పింఛన్లు ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తారు. మరి ఇదే బాగుండదు కదండి దానికి కాడికి. జగన్ గారు చెప్పింది కరెక్ట్ జరుగుద్ది, ఏదైనా మన ఎమ్మెల్యే గారు చెప్పింది జరుగుద్ది, ఆయన చెప్పింది నేను చెబుతున్నా ఎట్టయినా కరెక్ట్గా.
మార్పు నేను వస్తేనే వచ్చిద్ది అని అని చెప్పేసి అవతల పార్టీ వాళ్ళు అంటున్నారు. అసలు నిజంగా మార్పు కావాలా? ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
మార్పు కావాలంటే గతంలో చంద్రబాబు గారు బేషరతుగా రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. లోకల్ వాళ్ళకి కానీ మన రైతులకు కానీ చేయడం జరిగింది. కానీ ఆయన చేసింది ఏంటంటే సుమారు రెండు కిస్తులు మూడు కిస్తులు సుమారు నెల సంవత్సరానికి ముప్పై వేలు పాతిక వేలు వేస్తా అని చెప్పి వేసిండు. ఒక రెండు మూడు సార్లు వేసాడు, దాన్ని బ్రేక్ అయిపోయింది. అందుకని చంద్రబాబు మాటలు నమ్మరు, హామీతలు. కానీ ఒకటిది ఒక్క జాబ్ ఇచ్చాడు కాదు, ఒక లక్ష యాభై వేలు సుమారు ఒక లక్ష యాభై వేలు చిల్లర సచివాలయం జాబ్ ఇచ్చడం జరిగింది. అదే కాకుండా సచివాలయ వ్యవస్థ పెట్టడం జరిగింది. అదే కాకుండా చంద్రబాబు గారు హామీలు ఇస్తారు మటుకు బాగానే ఎక్కువ హామీలు ఇస్తారు జగన్ కంటే. జగన్ ఏం చేస్తారంటే ఆలోచించి హామీ ఇస్తాడు, ఇచ్చిన హామీని నెరవేరుస్తాడు జగన్. అంతేకాని అందుకని జగను మాకు రామకృష్ణారెడ్డి గారు, లోకల్కి వచ్చేసరికి మా గోపిరెడ్డి గారు.
మాచర్ల రామకృష్ణారెడ్డి గారు వస్తేనే మళ్ళీ అభివృద్ధి. వరకపొడిశాల ప్రాజెక్టు, హైవేలు ఇవన్నీ తీసుకొచ్చిన వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు. నేడు అయితే జగన్ వచ్చిన తర్వాత స్కూలు అభివృద్ధి కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండి అమ్మఒడి అన్నీ దగ్గరికి చేకూర్చిన, గోరుముద్ద అన్నీ దగ్గరికి చేకూర్చిన వ్యక్తి జగన్ గారు. ఆయన ప్రభుత్వం మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు చెప్పేయి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పేయి, చివరికి పురంధేశ్వరి కూడా వాళ్ళతో కలిసి ఒక్క మనిషి మీద యుద్ధం చేయడానికి మూడు పార్టీలు కలిసి యుద్ధం చేస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. అది సాధ్యం కాని పనిని కూడా ఆయన సాధ్యం చేసుకొని వచ్చిన మనిషి కాబట్టి జగన్ గారు ఎప్పటికైనా కానీ ఆయనదే గెలుపు కావాలని మేము కోరుకుంటున్నాం. మా తాళ్లపల్లి గ్రామం నుంచి మాకు ఆసరాగున్నోళ్ళు జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ సేవిరెడ్డి గోపిరెడ్డి గారు, జూకూరు వెంకటరామయ్య గారు, ఎండ్ర గాలయ్య గారు, కాబోయే సర్పంచి దేరంగుల కోటేశ్వరరావు గారు, రామకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి, ముఖ్యమంత్రి గారి భరోసాతోటి మేమందరం తాళ్లపల్లి గ్రామం వరకు క్షేమంగానే అన్ని పథకాలు అందుకొని సచివాలయాలు కట్టించి నాడు నేడు స్కూళ్ళు, నేను జెడ్పీఐ స్కూల్ చైర్మన్ని, ఆ పని కూడా పూర్తయిపోయింది. అన్నీ సవలక్షణంగా అన్నీ మాకు జరిగినాయి కాబట్టి మళ్ళీ జగన్ రావాలని మేము కోరుకుంటున్నామండి. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు ఎమ్మెల్యేగా కావాలి, కాబోయే మినిస్టరు.
మాకు అమ్మఒడి పథకము గత నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నాయి. అలాగే రేషన్ కానీ ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతిదీ మాకు అందుబాటులోనే ఉన్నాయి. అలాగే పరిపాలన కూడా బాగానే ఉంది. ఈసారి కూడా మాకు ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాలని ఆశపడుతూ ఉన్నాం.
మా విలేజ్లో చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి సంవత్సరానికి అమ్మఒడి పథకం కింద పదిహేను వేల రూపాయలు పడుతున్నాయి. అలాగే డ్వాక్రా చేయూత ద్వారాగా వడ్డీ లేని రుణాలు పడుతున్నాయి. తర్వాత మాకు ఆటో ఉంది, ఆటో వాహన మిత్రగా పదివేల రూపాయలు పడుతున్నాయి.
అలాగే మరి చూసుకుంటే రైతు భరోసా కానివ్వండి, తర్వాత వాలంటీర్స్ని పెట్టి ప్రతి ఇంటికి కూడా వచ్చి పింఛను ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతంగా ఉంది. ఇంత అద్భుతంగా పరిపాలన చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని వచ్చే ఎన్నికల్లో మేము ఓట్లేసి ఖచ్చితంగా గెలిపిస్తామని మాటిస్తున్నాం.
ఆయన పెన్షన్ వచ్చిందండి, ఆరోగ్యశ్రీ వచ్చింది. డయాసిస్ చేయాలంటే ఆరోగ్యశ్రీ ద్వారాగా చేయించుకుంటున్నాం. మామూలుగా డబ్బులతో చూపించుకున్నామండి. తర్వాత ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారాగా చేయించుకుంటున్నామండి. ఇది వచ్చిన తర్వాత మా ఆయనకి రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయింది. అందుకని ఇప్పుడు డయాసిస్ చేయించుకుంటున్నాం. చూపించుకునే శక్తి లేదు సార్ మా కాడ. ఈ ప్రభుత్వం వచ్చినాక బాగానే మాకు ఉపయోగపడింది. మళ్ళీ మాకు ఆసరా డబ్బులు పడ్డాయండి. డబ్బులు రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. మాచర్లలో రామకృష్ణారెడ్డి గారు వస్తే బాగుంటుంది.
మా వారు ఇద్దరం బీటెక్ చేసామండి. మా వారికి జగనన్న వచ్చాక సచివాలయం నోటిఫికేషన్ ఇచ్చాక సచివాలయం నోటిఫికేషన్లో మా వారికి డేటా ఎడ్యుకేషన్ సెక్రటరీ జాబ్ వచ్చిందండి. అలాగే నాకు వాలంటీర్ జాబ్ వచ్చిందండి. మా జగనన్న రావడం వల్ల మే మా కుటుంబం అంతా మేము సాటిస్ఫాక్షన్ అయ్యామండి. జగనన్న ప్రభుత్వం రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉందండి. మళ్ళీ జగనన్నే రావాలి. నేను జగనన్నకి అలాగే రామకృష్ణారెడ్డి అన్న ఓటేస్తామండి మళ్ళీ. అలాగే మా ఫ్యామిలీ తరఫున మా ఇంట్లో మా తాతయ్య గారికి పెన్షన్ వస్తుందండి. మా అమ్మమ్మ గారికి చేయూత వస్తుంది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై. మా అమ్మగారికి కూడా చేయూత వస్తుందండి. అలాగే మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మకి పెన్షన్ కూడా వస్తుందండి. మా తమ్ముడికి ఆటో ఉంది, మా తమ్ముడికి వాహన మిత్ర వస్తుందండి. జగనన్న ఇస్తున్న ఈ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ మా కుటుంబానికి, అలాగే మాకు, మా అమ్మగారు వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి అందరికీ అందుతున్నాయి. అలాగే మా తోటి కుటుంబాలందరికీ కూడా అందుతున్నాయండి. ఈ జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాల వల్ల మధ్యతరగతి ఫ్యామిలీస్ చాలా సాటిస్ఫై అవుతున్నారండి.
తాళ్లపల్లి.
ఏంది బొమ్మ ఇంటికి అతికించుకున్నావు?
మీరు అట్ట అడిగితే మేమేం చెప్పి అభిమానంతో అతికించుకున్నాం. ఇప్పుడు వస్తుంది, డ్వాక్రా రుణమాఫీ అవుతుంది, లేదు బాగానే ఉంది మాకైతే. జగనన్న వచ్చినాకే బాగుంది. మా ఊరికి చేసే చేస్తూనే ఉన్నాడండి, మంచిగానే చేస్తున్నాడు, దేనికి పిలిచినా వస్తున్నాడు. సారి మా ఎస్సీ కాలనీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి, రామకృష్ణారెడ్డి గారికి ఓటేసి గెలిపించుకుంటాం.
ఈ పథకాలు పెట్టారండి. అమ్మ ఒడి కానీ, ఇట్లాగే పిల్లల చదువులకు కానీ, ఏదైనా కానీ సంబంధించినవి మంచిగా చేశారు. ఎస్సీలను బాగానే చూస్తారండి. ఏదన్నా ఆపదన్నా కానీ వాళ్ళకి కావాల్సిన ఏంటియో వాళ్ళ ఇబ్బందులు ఏందో కనుక్కొని అన్నీ తీరుస్తున్నారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారండి మా ఎమ్మెల్యే గారు. మాకు చాలా మంచి మంచి పనులు చేశాడు. డీకే పట్టాలు ఇచ్చి ఇప్పించాడు.
నా ధర్మకర్త కూడా చేశారు, కృషి చేశారు. ఆయన మంచి మంచిగానే చేశారండి. మొన్న మూడు బోర్లు కూడా వేయించారండి. మొన్న వాటరు నీళ్ళు లేకపోతే మూడు బోర్లు కూడా వేయించారు. అందరికీ పేద పేద అనే విషయంలో మొత్తానికి ఇస్తున్నారండి. రెడ్లు బలిసిన వాళ్ళు అనేది ఉండదు.
ఆడ పార్టీ ఫీలింగే ఉండదు.
పేదలకి పేదలకు ఉపయోగపడే వర్క్స్ ఉందండి. రామకృష్ణారెడ్డి గారు వస్తేనే మంచిగా ఉంటుందండి. ఎందుకంటే మాకు మొన్న నీళ్ళు లేకపోతే మూడు బోర్లు కాడ లేబర్కి వేయించారు. వచ్చి ఆయన ఎమ్మటే స్టడీ చేస్తారు. మేము పోయి అడగంగానే ఎమ్మటే ఇమ్మీడియట్గా వేయించారండి.
రెడ్డి బెమ్మారెడ్డి అన్నాకనే ఇవన్నీ గొడవలు ఆడాడ ఏయో లేస్తున్నాయి. కానీ అంతకుముందు అసలు ఏ గొడవలు లేవు మాకు.
మా తాళ్లపల్లిలో ఆలోచన లేదు. ఆ బెమ్మరెడ్డి వచ్చి కూర్చున్న కానించి మాలో గుబులేస్తుంది. అటు నుంచి మా ఊళ్ళో అసలు ఏం లేదు. మాకు రామ కావాల్సింది రామకృష్ణారెడ్డి, మా సీఎం జగను.
అంతే,
ముసళ్ళకి కొడుకు చోట్ల, తండ్రి కూడా అసలు ఎదురు చోట్ల, ఇలా ముసళ్ళకి పింఛన్ వస్తుంది.
మాకు ఇబ్బంది లేదుగా.
వాళ్ళు మా దేవుడు మా దేవుడు అనుకుంటుండు.
ఒక పార్టీనే కాదు అందరికీ.
అది బెమ్మన వాస్తవం. ఈ బెమ్మరెడ్డి ఎవరండి? బెమ్మరెడ్డి నిన్నగా ఎప్పుడో పోయిండు బెమ్మరెడ్డి. ఇలా వచ్చి మార్చలో వచ్చి అది చూపి ఇది చూపిస్తా ఉంటే ఏముందండి? పల్లెటూరులో నా కొడుకులు కొట్టుకుని సాగురాని గొడవ చూపిస్తాడు. అతని మించి ఏముందండి ఆయన? కరోనా టైంలో కూడా మా మా జగన్ మొత్తం చేసిండు, పథకాలు అన్నీ చేసిండు, అన్నీ చూసిండు, అన్ని బాగా చేసిండు, ఊళ్ళో పెట్టిండు, కట్టుబడి ఎటు బాగా అని చూపించి అన్ని చేసిండు. ఈ బెమ్మరెడ్డి ఏమండి ఇప్పుడు ఈ మధ్యలో వచ్చి ఏదో పీకుతా వచ్చి నేను చేస్తా అది చేస్తా అంటే ఇప్పుడు ఏముందండి బెమ్మరెడ్డి? ఆయన కరెక్ట్ కాదండి. మా ఊళ్ళో ఏం గొడవ లేవు. కొత్తూరు పో, ఏ ఏ ఊరైనా పో, జగనే వచ్చేది, అంత మించింది ఏం లేదు.
పోవాలంటే జగనే మా ఊళ్ళో
అందరూ అన్ని కులాలు కలిసి టీడీపీ వాళ్ళు కానీ అందరూ కలిసి మేము ఐకమత్యంగా ఉంటున్నాం, ఐకమత్యం పథకాలు తీసుకుంటున్నాం, ఐకమత్యం బజారం తిరుగుతున్నాం.
అందరికీ తిరుగుతుంది, డబ్బు గుర్తించుతున్నాం.
ఇప్పుడు ఆయన వస్తేనే జరగకుంటే ఆయన వస్తేనే మరి గొడవ జరుగుతుంది మరి చెప్పలేం. కానీ ఆయన చెబితే కరెక్ట్. అది C M Jagan number one.
Y S R C P హయాంలో సచివాలయం వచ్చింది, స్కూళ్ళు అభివృద్ధి చెందినాయి. ఇప్పుడు పిల్లలు అయితే ఇంత ముందు కాలంలో అయితే స్కూల్కి వెళ్ళాలంటే టాయిలెట్ కైనా దేనికైనా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇబ్బందులు లేవు. ఆల్రెడీ స్కూల్ ఇప్పుడు జరుగుతుందే కాక నాడు నేడు ద్వారా ఇంకా అభివృద్ధి, ఇంకా స్కూల్ రూ క్లాస్ రూములు కానీ ఇవన్నీ పెంచుతూనే ఉన్నారు. ఆల్రెడీ రోడ్లు చాలా రోడ్లు వేశారు. ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినాక బోర్లు అరౌండ్ మా ఊర్లోనే ఒక వంద బోర్లు చిల్లరేశారు రైతులకే. రైతులకే రైతులకు కాకుండా నార్మల్గా ఇప్పుడు నీళ్లు తాగటానికి ఊర్లలో బోర్లు ఉన్నాయి కదా, అవి కూడా వేశారు. అవి కూడా ఒక నాలుగైదు బోర్లు ఈ మధ్య కాలంలో ఎంపీ గ్రాంట్లో వేయించారు. విషయం ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఉన్న తగాదాల మధ్య వాళ్ళు ఎవరో చంపుకుంటే ఈ ఏం పార్టీల మీద తెచ్చి ఈ విధంగా చేస్తున్నారు, అంతే. ఏం లేదు, ఏం లేదన్న జగన్మోహన్ రెడ్డి చేసినట్టు వేరే వాళ్ళు చేయాలంటే అది అయ్యేది కాదు. ఇప్పుడు నేను తెలుగుదేశం గవర్నమెంట్లో రోడ్లు వేసాను. అప్పుడు ఆ టైంలో నేను వేసి సంవత్సరం గవర్నమెంట్ ఉండి నా రోడ్ డబ్బులు రాక ఇప్పటికీ అరౌండ్ ఆరు సంవత్సరాలు అవుతుంది. తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఇవ్వకుండా మా డబ్బులన్నీ పసుపు కుంకుమ కింద వాటి కింద ఇచ్చి మమ్మల్ని ముంచేసిండు తెలుగుదేశం వాళ్ళు.
ఏం చేస్తాం, సైలెంట్గా ఉన్నాం. రావాల్సిన డబ్బులు అంతే ఆగిపోయి సైలెంట్గా కూర్చున్నాం. వాళ్ళ చేతిలో అధికారం ఉండి లంచాల కోసం అధికారులు వాళ్ళ లంచాల కోసం మా బిల్లులు ఆపి ఇన్నాళ్ళు అదే చేసి పెట్టారు. ఇప్పుడు ఆ లంచాలకి బొంచాలకి ఏం లేదు. ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్లో వేసిన వాళ్ళకి చాలామందికి రోడ్లకి డబ్బులు వచ్చినాయి, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. మాకు రాలా. రామకృష్ణారెడ్డి అయితే ఇంటికి పోతే పోయి అన్నా అంటే ఏదన్నా ఉందంటే పలానా పర్సన్ కలవండి అని చెబుతాడు. ఇప్పుడు మాకైతే గోపిరెడ్డి గారు ఉన్నారు. గోపిరెడ్డి గారి దగ్గరికి వెళ్తే డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్తాడు. ఏ పని కావాలన్నా చేసి పెడతాడు.